అడవులను సంరక్షించటం ప్రజలందరి బాధ్యత అని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. అడవి బిడ్డ కొమెర అంకారావు రాసిన పుస్తకాలను ఆయన గుంటూరులో ఆవిష్కరించారు. మన దేశంలో అడవుల విస్తీర్ణం పెరగటం పట్ల ఎంపీ సంతోషం వ్యక్తం చేశారు. అంకారావు వంటి వారు చేస్తున్న కృషిని మిగతా వారు అందిపుచ్చుకోవాలని శ్రీకృష్ణదేవరాయలు పిలుపునిచ్చారు.
అన్ని వేరే దేశాలన్నింటిలో కూడా ఏదైతే అడవి కవర్ ఏదైతే ఉందో, అడవి ఎంతైతే శాతం ఉండాలో అన్ని చోట్ల తగ్గుతూ ఉంది. కానీ మన దేశంలో మాత్రం అడవి కవర్ అనేది పెరుగుతూనే ఉంది. ఇక్కడ నిజంగా మనం ఉండటం అదృష్టం. కానీ అదృష్టాన్ని ఉన్నాం కదా అని చెప్పి దీన్ని అక్కడితో వదిలేయకుండా దీన్ని మనం మనందరం కూడా ఏ విధంగా మరింతగా పెంపొందించాలి అనే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంకారావు గారు లాంటి వారు వారి లైఫ్ మిషన్ లాగా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. మనం కూడా అవకాశం వచ్చిన దాంట్లో మనం కూడా చేయగలిగితే బాగుంటుందని ఉద్దేశం.
మరి ఇప్పుడంటే ఆధునిక వైద్యం అందుబాటులో ఉంది. ఆ రోజుల్లో ఆ వైద్యం అనేది లేదు. మరి ఆ వైద్యాన్ని, అంతరించిపోతున్న ఈ జ్ఞానాన్ని అందరికీ పరిచయం చేయాలన్న ఉద్దేశంతో నేను సేకరించి, నేను నేర్చుకున్న, స్వయంగా అడవుల్లో పరిశీలించి తెలుసుకున్న ఈ యొక్క మొక్కలని, నాకున్న జ్ఞానాన్ని ఎంత కూడా నేను ఈ పుస్తకాల రూపంలో, ఈ నాలుగు పుస్తకాల రూపంలో తీసుకురావడం జరిగింది.